ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, సెప్టెంబర్ 19. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. యోబు గ్రంథం 22వ అధ్యాయం 28వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు మొదట ఆయన వెలుగు మన హృదయమునందు ప్రవేశించును. పిమ్మట ముఖము మీద, అటు తర్వాత మనము నడుచు మార్గములపై బడును. ఇది మూడంతల దివ్యకాంతి. ఆ తేజోవంతమైన ముఖము సజీవుడైన దేవుని ద్వారానే కలుగును గాని ప్రసంగముల ద్వారా కలగదు. అట్టి వెలుగు శ్రమలలో అధికముగా మెరియును. ప్రకాశమైన ముఖముతో శత్రువును ఓడించగలము. ఈ వెలుగే స్టెఫను పక్షముగా వాదించి శత్రువులకు తన విజయమును చూపించెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.